దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. అక్టోబర్ పదమూడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. రోమా నాలుగు మూడు. చివరిగా దేవుడు తానే అబ్రహామునకు సరి అయిన సమయములో ప్రత్యక్షమాయెను. అతనిని వెలుపలికి పిలిచి ఇట్లనెను, అబ్రహామా, ఆకాశం వైపు చూడుము. నీ వైపు, నీ భార్య వైపు, లేక నీ హద్దుబాటులను, నీ భార్య హద్దుబాటును చూడవద్దు. పరిస్థితుల వైపు చూడొద్దు, కానీ పైకి చూడుము. అప్పుడు విశ్వాసము బలపడును. ఆకాశము తట్టు చూచి నక్షత్రములను లెక్కించుము. నీ సంతానము కూడా అట్లనే ఉండును. ఈ దినం వరకు నక్షత్రముల సంఖ్య ఎవరికిని తెలియదు. అవి అనేకములుగా బహుదూరంలో నున్నవి. అతడు నక్షత్రములను లెక్కించలేడని దేవుడు ఎరుగును. ఐదు నుండి ఎనిమిది వచనములు. కానీ అతని విశ్వాసమును బలపరచవలనని ఆయన ఉద్దేశించెను. పైకి చూచుట ద్వారానే మనం విశ్వాసమును కలిగి ఉండగలము. శత్రువు మనల్ని క్రిందికి మన హద్దుబాటులు, మన లోపములు, మన పతనములు చూసినట్లుగా చేయును. ఎడతెగకుండా మన నేత్రములు ఆయన మీద ఉండవలెను. విశ్వాసము ద్వారా ఆయన వాగ్దానములను చేపట్టవలెను. యిర్మీయా గ్రంథం ముప్పై నాలుగు పద్దెనిమిదిలోని వాక్య భాగము కొంత స్పష్టపరుచున్నది. ఆ దినములలో రెండు గుంపుల వారు ఒక ఒప్పందము చేసుకున్నప్పుడు ఒక జంతువును తీసుకొని దానిని చంపి రెండు ఖండములుగా చేయుదురు. ఆ రెండు గుంపుల వారు ఆ జంతు ఖండముల మధ్యగా నడిచి వెళ్ళటం ద్వారా తప్పిపోని వాగ్దానమును చేసుకుందురు. అదే రీతిగా దేవుడు అబ్రహాముతోనొక నిబంధన చేసెను. ఆయన మూడు జంతువులు రెండు పక్షులను తీసుకొని పదవచనం పదహారు పదిహేడు వచనం వాటిని చంపి రెండు ఖండములుగా చేయమని అతనితో చెప్పెను. అప్పుడు దేవుడు ఆ ఖండముల మధ్యగానొక మండుచున్న జ్వాల నడిచిపోనట్లుగా చేసెను. అట్లు దేవుడు తప్పిపోని నిబంధనను అబ్రహాముతో చేసెను. Praise the Lord.